సో ఇప్పుడే ఏపీలో మనకి jagananna vasathi deevena పథకానికి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను నేను. jagananna vasathi deevena పథకంతో మనం చూసుకున్నట్లయితే ఈ పథకం కారణంగా సో చాలామందికి అయితే స్టైఫండ్ వారి ఖాతాలకు అయితే జమ చేస్తూ వచ్చింది ప్రభుత్వం. అయితే ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూద్దాం. ముందుగా ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. vasathi deevena ఇవ్వలేదు. vasathi deevena కింద ఐటీఐ విద్యార్థులకు పదివేలు, పాలిటెక్నిక్ విద్యార్థులకు పదిహేను వేలు, డిగ్రీ, ఇంజనీరింగ్, వైద్య తదితర కోర్సులకు ఇరవై వేలు చొప్పున ఏడాదికి ఇవ్వాల్సి ఉండగా ఇవ్వలేదు. ట్రిపుల్ ఐటీలో చదివే విద్యార్థుల నుంచి ప్రభుత్వమే హాస్టల్ డబ్బులను ముక్కుపిండి మరీ వసూలు చేస్తుంది. ట్రిపుల్ ఐటీలో vasathi deevena మొత్తం చాలదని విద్యార్థుల నుంచి అదనంగా వసూలు చేస్తున్నారు. వీటిలో చదివేవారు అందరూ కూడా పేదలే. సో ఈ విధంగా మనకి jagananna vasathi deevena డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే ఈ ఏడాదికి ఇవ్వకుండా అయితే అన్యాయం చేసిందనమాట. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే ప్రజెంట్ పథకాలకు సంబంధించిన నిధులు విడుదల చేస్తుందో అందులో vasathi deevena అయితే పెట్టలేదు. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే vasathi deevena డబ్బులు ఇప్పుడే ఇప్పుడప్పుడే వచ్చే అవకాశాలు అయితే లేవని చెప్పేసి మనకు తెలుస్తుంది. కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఒకవేళ ఇన్కేస్ గవర్నమెంట్ మారితే ఈ పథకాన్ని అయితే ఆపేస్తారు. సేమ్ గవర్నమెంట్ వచ్చినట్లయితే మనకి ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదలవుతాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.